పుట్టినరోజు, పెళ్లి రోజు, నిశ్చితార్థం, శారీ ఫంక్షన్స్, రిసెప్షన్ ఏదైనా సరే అన్ని శుభకార్యాలకు సంప్రదించండి ఐశ్వర్య కన్వెన్షన్.
నమస్తే, welcome to Suman TV Warangal. ఇప్పుడు నేను అరుణాచలంలో ఉన్నానండి. అరుణాచలం గిరి ప్రదక్షిణ అయితే దానికి మొదలు పెడుతున్నాము. అరుణాచల క్షేత్రంలోకి రాగానే ఆ వైబ్రేషన్స్ అయితే చెప్పలేము, అసలు వివరించలేను, అంత బాగా అనిపిస్తుంది. ఆ శివయ్య దగ్గరికి అయితే మిమ్మల్ని కూడా తీసుకొచ్చానని చెప్పాలి సుమన్ టీవీ తరఫున. అయితే ఇక్కడ మనకి గిరి ప్రదక్షిణ అనేది అయితే స్టార్ట్ అవుతుందండి. పంచభూతాలలో ఒక లింగమైన అగ్నిభూతమునకు సాక్ష్యమైన శివుడు ఇక్కడ అగ్నిభూతమునుగా లింగముగా ఇక్కడ ప్రతిష్ఠింపబడ్డాడు. అయితే ఇక్కడ నుంచి మన ప్రదక్షిణ అనేది అయితే మొదలవుతుందండి. ఇక్కడ రాజగోపురం ముందు దీపం వెలిగించి ఎడమ వైపు నుంచి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టాలి అంటారు. ఇక్కడ మనం ఇప్పుడు సుమారుగా సాయంత్రం 5 గంటలు అవుతుంది. ఇక్కడ నుంచి మనం మొదలు పెడుతున్నాము గిరి ప్రదక్షిణ అనేది. స్వామివారి ఆ కొండ చుట్టూరా గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత రాజగోపురం నుండి స్వామివారి దర్శనం అయితే చేసుకుందాము. చూద్దాము గిరి ప్రదక్షిణ తర్వాత ఆ టైంని బట్టి స్వామివారి కోవెలు ఇంకా తెరిచి ఉంటే అప్పుడు మనము ఆ స్వామివారిని దర్శించుకుందాం, లేదంటే మళ్ళీ తెల్లవారుజామునే అవుతుంది దర్శనం అనేది. ఒకసారి రాజగోపురం ముందుకు వెళ్ళి దీపాన్ని వెలిగించి మన ప్రదక్షిణ అనేది మొదలు పెడదాం రండి. ప్రదక్షిణలో భాగంగా మనం మొదటి లింగం దగ్గర ఉన్నామండి, ఇంద్రలింగం. ఇంద్రలింగంతో మన గిరి ప్రదక్షిణ మొదలవుతుంది. 8 లింగాలని దాటుకుంటూ గిరి ప్రదక్షిణ అనేది చేయాలి. మనం మొదటి లింగాన్ని దర్శనం చేసుకుని లోపలికి వెళ్తున్న కొద్దీ మనకి లింగం కనిపిస్తూ ఉంటుంది. మనకి ఇలా నడుస్తుంటే అండి, గిరి ప్రదక్షిణ చేస్తున్న కొద్దీ కొండకి చాలా దగ్గరగా వెళ్తున్నామా అనిపిస్తుంది. ఇక్కడ మీరు విజువల్స్లలో చూడొచ్చు కొండ ఎంత బాగా కనిపిస్తుందో. అసలు ఆ గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు కూడా కొండను చూస్తూ చేస్తుంటే మనకు ఆ అలసట అనేది ఉండదు. జన్మలో ఒక్కసారైనా కూడా ఇలాంటి క్షేత్రాన్ని దర్శించాలి, ఇలాంటి అనుభూతిని పొందాలి అనేది అయితే మేము తెలియజేయబడుతున్నాము సుమన్ టీవీ తరపున అని చెప్పాలి. అసలు క్రౌడ్ చూసుకున్నట్టయితే ఇప్పటికే చాలా మంది నడుస్తున్నారు. సో ఎంత ఉత్సాహంగా నడుస్తున్నారో చెప్పలేము. మనం మొదటి లింగాన్ని అయితే దర్శనం చేసుకున్నాము. కొండ చూస్తూ ముందుకైతే వెళ్తున్నాము. ఇలా 14 కిలోమీటర్లని నడిచి స్వామివారి కోవలకైతే వెళ్ళాలి. అసలు అద్భుతమైన ఒక దృశ్యం అని చెప్పాలి. ఆ పంచభూతాలలో ఒక లింగమైన అగ్నిభూత లింగాన్ని మనం దర్శనం చేసుకోబోతున్నాము మరికొద్ది సేపట్లో. అలాగే గిరి ప్రదక్షిణను కూడా కంప్లీట్ చేసుకుందాం. గిరి ప్రదక్షిణలో భాగంగా అగ్నిలింగం దగ్గరకు వచ్చామండి. లోపలికి వెళ్ళి అగ్నిలింగాన్ని దర్శనం చేసుకుందాము. ఇక్కడ లింగాలే కాకుండా దారి పొడవునా ఉండే కామధేనువుల దర్శనం కూడా చాలా బాగా జరుగుతుంది. లోపలికి వెళ్దాం.
గిరి ప్రదక్షిణలో భాగంగా అండి, మధ్యలో వరకు వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారి గుడి ఉంటుంది. అమ్మవారి గుడి దగ్గర మనం పక్కనే అమ్ముతూ ఉంటారు. 3 నిమ్మకాయలు కొనుక్కోవాలి. 3 నిమ్మకాయల్లో ఒకదాన్ని ఇక్కడ శూలానికి కుచ్చాలి, మరొక దాన్ని దిష్టి తీసేసుకొని ఎడమ కాలు కింద పెట్టి తొక్కాలి, ఇంకొక దాన్ని అమ్మవారికి సమర్పించాలి. ఇలా 3 నిమ్మకాయల్ని మనము ఇక్కడ తీసుకొని ఆ ప్రాసెస్ ని చేయాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఉన్న శూలానికి గుచ్చుతున్నాను చూడండి. ఇవన్నీ ఆల్రెడీ చాలా చాలా ఫిలప్ అయిపోయినాయి. ఇలా ఇలా కిందకి కుచ్చాలి దీన్ని. అది దిష్టి పోవడానికి ఈ ప్రాసెస్ అంటుంటారు. ఇంకొక నిమ్మకాయని ఇక్కడ కాలు కింద వేసి తొక్కాలి. ఫస్ట్ దిష్టి తీసుకొని ఇలా 2 నిమ్మకాయలు ప్రాసెస్ అయిపోయాక లోపలికి వెళ్ళి అమ్మవారికి ఇంకొక నిమ్మకాయని సమర్పించాలి. గిరి ప్రదక్షిణలో భాగంగా 6 కిలోమీటర్లు అయితే వచ్చామండి. ఇప్పుడు యమలింగాన్ని దర్శనం చేసుకోబోతున్నాం. ప్రతి లింగం దగ్గర కూడా ఇలా కార్తీక సోమవారం అయి ఉండడం వల్ల ఇక్కడ ఒత్తులు వెలిగిస్తూ స్వామివారిని దీవెనలు కోరుకుంటున్నారు. అందరూ కూడా భక్తులు, నడకదారిన వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ కూడా దర్శనం చేసుకుంటారు. ప్రతి ఒక్క లింగాన్ని దాటుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడే ఈ గిరి ప్రదక్షిణ సమాప్తమైనట్టు. గిరి ప్రదక్షిణలో భాగంగా నైరుతి లింగం దగ్గరికి వచ్చేసామండి. అయితే ఏ గుడిలో అయినా కూడా లింగాల దగ్గరికి వెళ్ళాలంటే మనకి పర్మిషన్ ఉండదు కెమెరా. అందుకనే మీకు ఎక్కడెక్కడైతే లింగాలు ఉన్నాయో ఎన్ని కిలోమీటర్స్ తర్వాత అనేది నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు 7 కిలోమీటర్స్ దాటామండి. దాదాపుగా 8 కిలోమీటర్ల మొదలుకున్నప్పుడు ఈ లింగం వస్తుంది, నైరుతి లింగము. లోపల దాకా వెళ్ళలేము కానీ ఇక్కడ వరకు అయితే చూపించగలుగుతాను. ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఇలాంటి మధ్యలో కనిపిస్తుంటాయండి, ఫుట్ మసాజర్ అంటారు వీటిని. రోడ్లోనే పక్కన పెడుతూ ఉంటారు. పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ కూడా మంచి యూజ్ అవుతుంది. కాళ్ళు నొప్పులు బాగున్న వాళ్ళకి, ఎక్కువసేపు నడవగానే మనకి పాదాలు బాగా భయంకరంగా వస్తాయి కదా, అలాంటి వాళ్ళకి ఇది యూజ్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్ టైమర్ ఆన్ చేసి ఒక 5 minutes relaxation అన్నమాట. ఇది మంచి యూజ్ అవుతుంది. మీరు ప్రదక్షిణ చేసినప్పుడు కూడా ఇలాంటివి కనిపిస్తే తప్పకుండా చేయించుకోండి. రిలాక్సేషన్ ఉంటుంది, ఎక్కువ దూరం నడిచినట్టుగా అనిపించదు. సూర్యలింగం దగ్గరకు వచ్చేసానండి. ఇది ఇటువైపు ఎడమ వైపున ఉంది ఈ లింగము, సూర్యలింగం అంటారంట దీన్ని. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఇంకొక 2 లింగాలు ఉంటాయి మీకు చూపించడానికి. ఇది సూర్యలింగం అని రాసి పెట్టింది అక్కడ చూడండి. ఇది 5వ లింగం అండి, వరుణలింగము అంట. దీని తర్వాత 4 ఉన్నాయి. 4 లింగాలు ఇంకా బాకీగా ఉన్నాయండి. ఒకసారి లోపలికి వెళ్ళి వరుణలింగాన్ని కూడా దర్శనం చేసుకుందాము. ఎందుకంటే ఎక్కువసేపు మళ్ళీ తెరిచి ఉండవు ఆలయాలు, క్లోజ్ అయిపోతూ ఉంటాయి. అందుకే త్వర త్వరగా దర్శనం చేసుకోవాలి. మిగతా 4 లింగాలు తీసుకున్న తర్వాత మళ్ళీ రాజగోపురంకి చేరుతాం. ఈ లింగం దగ్గరికి అయితే వచ్చేమండి మనం ఇప్పుడు. కాకపోతే ఇప్పుడు రాత్రి వేళ 9 దాటుతుంది కాబట్టి కొన్ని లింగాలకు మాత్రం గుళ్ళు క్లోజ్ చేశారనమాట. ఇప్పుడు వాయులింగం దగ్గర ఉన్నాము మనము. లోపల దర్శనానికి అయితే వీలవదు కానీ లోపల లింగం అయితే కనిపిస్తుంది. ఒకసారి దర్శనం చేసుకుని ముందుకు వెళ్దాం అండి. ఇక్కడ నుంచి రాజగోపురం 4.8 కిలోమీటర్లు చూపిస్తుంది.
అసలు ఎలా ఉంది అంటే అదొక ఏంటి ఎప్పుడెప్పుడు చూస్తాము, దర్శనం చేసుకుంటాము, లేదంటే 14 కిలోమీటర్లు కంపల్సరీ పూర్తి చేయాలి అన్న ధ్యాస తప్ప అసలు ఎలాంటి అలసట అయితే అనిపించట్లేదు. చాలా వరకు ఇక్కడ ఉన్న వాళ్ళందరిది అదే దృష్టి. ఎందుకంటే నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. కొన్ని ట్రస్ట్లు వీళ్ళకి అన్నదానం చేస్తూ ఉంటారు. ఎవరైతే కాలినడకన స్వామివారిని దర్శనం చేసుకుంటారో, గిరి ప్రదక్షిణ చేస్తారో వాళ్ళందరికీ కూడా ట్రస్ట్ వాళ్ళు కొంతమంది అక్కడక్కడగా కూరి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి, వెళ్తున్న వాళ్ళకి సేవ చేయడం కోసం అన్నదానాలు చేస్తూ ఉంటారు అనమాట. ఇది చంద్రలింగం. కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ నుంచి 3.8 కిలోమీటర్స్ ఉంటుంది రాజగోపురం అనేది. అయితే ఇక్కడ కుబేరలింగంని దర్శనం చేసుకుని ఇంకా ముందుకు కదులుతాము. ఒకసారి ఎక్కడ చూసినా కూడా ఇక్కడ కార్తీక మాసం అవడం వలన దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క భక్తులు ఇక్కడ చేరి లింగం దర్శనం ముందు దీపం వెలిగించి లోపలికి వెళ్తున్నారు. ప్రతి దగ్గర ఇలాగే చూస్తున్నాం మనము. ఇంకొక 3.8 కిలోమీటర్స్ అయితే ఉంది ఇక్కడ నుంచి. ఇంకా రాజగోపురము 3 కిలోమీటర్లు ఉందనంగా ఇక్కడ చూసుకున్నట్టయితే లైన్ చూడొచ్చు మనము. లైవ్ లో చాలా మంది లైన్ ఎందుకు అనుకుంటున్నారా, దీన్నే అతిపెద్ద ఘట్టంగా పరిగణిస్తారు అరుణాచలంలో. ఇది మోక్ష మార్గం అంటారు. ఇక్కడ ఒక చిన్న గోపురం లాగా ఉంటుంది. ఆ గోపురంలో నుంచి ఈదుతూ వెళ్ళాలి లోపలికి. ఎంత బరువైన వాళ్ళైనా కూడా స్వామివారి ధ్యానంలో ఉంటే కనుక, ఎలాంటి తప్పు చేయకపోతే కనుక ఆ మోక్ష మార్గం నుంచి ఈజీగా బయటకు వస్తారని వారి నమ్మకము. అయితే ఇప్పుడు మనం ఆ లైన్ లోనే ఉన్నాము. కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఒకరి తర్వాత ఒకరు లోపలికి వెళ్ళే విధానం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎంత లావు ఉన్నా కూడా బయటకు వస్తారు అనేది అయితే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఎవరు ఇరగలేదు అన్నదైతే, అందులోపల ఉండిపోలేదు అనేది అయితే వీళ్ళందరూ నమ్ముతూ ఉంటారు. సరే లోపలికి అయితే వెళ్దాం, మనం కూడా మోక్షాన్ని పొందుదాం. గిరి ప్రదక్షిణలో ఆఖరి లింగము మనం ఇక్కడ ఉన్నామండి. ఇది ఈశాన్య లింగం అంటారు. దీనితో గిరి ప్రదక్షిణలో ఉన్న లింగాలన్నీ పూర్తయినట్టే దర్శనము. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణలో చివరి లింగమైన ఈ ఈశాన్య లింగాన్ని దర్శించుకొని అక్కడ రాజగోపురానికి అయితే చేరుకుందాం. ఫైనల్లీ గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయిందండి. గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు ఈ ప్రాంతం నుంచి మనం బయలుదేరాము. రాజగోపురం నుంచి మనకి ఎడమ వైపున మొదలైన ఈ ప్రయాణము మళ్ళీ రాజగోపురానికి కుడివైపు నుంచి వచ్చేస్తాం ఇక్కడికి. అయితే ఇక్కడ గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఏదైతే కర్పూరం మనం మొదలు వెలిగించామో అది దాంట్లో వెలిగించేసి కొబ్బరికాయ కొట్టి స్వామి ప్రదక్షిణ పూర్తయిందని మనము కోరుకోవాలన్నమాట. రేపు దర్శనం చేసుకుంటాము. అలాగే ఇందులో మీకు ముఖ్యమైన విషయాలు చెప్పాల్సింది ఏంటంటే, మీరు ప్రదక్షిణ చేయదలుచుకున్నట్టయితే ఇక్కడ మొదలు పెట్టినప్పుడు కూడా మంచిగా అంటే శుచి శుభ్రంతో స్నానం చేసి మీకు ఏదైతే కంఫర్టబుల్ డ్రెస్ ఉంటుందో అందులో వెళ్ళండి. ఎందుకంటే చాలా దూరం నడవాలి కాబట్టి చీరలో వెళ్తే కూడా చాలా ఇబ్బంది ఎదుర్కొంటారు. ఎందుకంటే మోక్ష మార్గం అని ఉంటుంది మధ్యలో. మోక్ష మార్గంలో వెళ్ళినప్పుడు ఆ డ్రెస్తో వెళ్తేనే కొంచెం కంఫర్ట్గా బయటికి వెళ్ళగలుగుతారు, లేదంటే ఇబ్బంది పడతారు. అండ్ నెక్స్ట్ ప్రతి ఒక్క చోట కూడా మనకి మలమూత్ర విసర్జన చేయడానికి ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో ఉంటుంది. పెద్దవారికి కూడా ఏమి ఇబ్బంది ఉండదు, ఎక్కడైనా ఆగొచ్చు. అలాగే నిత్యాన్నదానాలు ఉంటాయి కాబట్టి కొన్ని ట్రస్ట్ల వాళ్ళు ఏర్పాటు చేశారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఫైనల్గా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయిందండి. స్వామివారికి ఈ కర్పూరం సమర్పించి గిరి ప్రదక్షిణకు మనము చేసాము అన్నది మనం ఇక్కడ కంప్లీట్ చేసుకుందాము ఒక్కసారి. అలాగే ఇక్కడ ఉండాలంటే మాత్రము ఈ గుడి పక్కనే చాలా చాలా సత్రాలు ఉంటాయండి. రూమ్స్ ఎప్పుడు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ దగ్గరలో తీసుకున్నట్టయితే మీరు గిరి ప్రదక్షిణకి కూడా నడుచుకుంటూ తిరుగుతారు కాబట్టి త్వరగా మళ్ళీ వెళ్ళే అలసట లేకుండా వెళ్ళొచ్చు. ఈ చుట్టుపక్కల చాలా సత్రాలు ఉంటాయి. మీరు బుకింగ్స్ కూడా చేసుకోవచ్చు. అలాగే యాత్రి నివాస్ కూడా ఉంటుంది ఇక్కడ, ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు.